Hello friends, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. ఈరోజు అయితే ఫ్రెండ్స్ మనం అయితే బండి అయితే స్టార్ట్ చేసినాం అనమాట. మనం బండి స్టార్ట్ అంటే ప్రజెంట్ మన ఊరు దగ్గరనే స్టార్ట్ చేసాం. మన ఇన్స్టాగ్రామ్ చాలా మంది మెసేజ్ చేస్తారు, అందరికీ రిప్లై ఇస్తూనే ఉన్నా, మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఇస్తూనే ఉన్నా, ట్రై కాదు మ్యాక్సిమం రిప్లై ఇస్తూనే ఉన్నా నేను. అయితే కొంతమంది ఫీల్డ్ కూడా కావాలంటారు, చూద్దాం, అది కూడా చూద్దాం. అయితే ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి అయితే ఇదే మా ఊరు వచ్చేసి అయితే మిర్యాలగూడెం పక్కన అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మిర్యాలగూడెం ఏరియాలో నడుస్తుంది ఫీల్డ్. అంటే వేరే సైడ్ కూడా స్టార్ట్ అయింది, కానీ మనకు అంత తెలియదు, మనం ఎందుకంటే ఇక్కడ వస్తున్నాం కాబట్టి. ఇది అయిపోయినాక చెప్పలేము, ఎటైనా పోయే అవకాశం ఉంటుంది, పక్కా వెళ్ళిపోతాం అనమాట. చూస్తారా ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం అయిన పొలాలు ఉన్నాయి, కాని పొలాలు కూడా ఉన్నాయన్నమాట. కాని పొలాలు ఇంకా 20 రోజులు పడుతుంది, అయిన పొలాలు 20 రోజులు అయిపోతాయి. అంటే ఈసారి ఒక నెల నెల 10 రోజులు అట్లా నడవచ్చు మా ఊరు సైడే మ్యాక్సిమం. ఇది అయిపోయిన తర్వాత ఎటు సైడ్ అనేది తర్వాత చెప్తాను నేను మీకు వ్లాగ్స్లో. చూస్తున్నా ఫ్రెండ్స్, నేనైతే చెప్పిన ఫ్రెండ్స్ ప్రతి డే అప్డేట్ ఇస్తాను. అప్డేట్ అంటే రోజుకో రీల్ అయినా ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడుతున్నా, యూట్యూబ్లో షార్ట్ కూడా పెడుతున్నా అనమాట. ఒక షార్ట్ చేసి 60 సెకండ్స్, అంటే ఉదయం వచ్చినాం ఏం చేసినాం ఏంది అని. ఈరోజు అయితే మనం అయితే ఫస్ట్ అంటే మొన్న కూడా కోసినాం, ఒక రోజు కోసినాం, ఈ రోజు కూడా కోస్తానికి వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ ఆ రోజు తక్కువ కోసినాం అనమాట, ఒక ఎకరమే. ఈ రోజు నుంచి స్టార్ట్ ఫీల్డ్. ఇక ఇది ఉంది కదా ఈ గడ్డ మొత్తం ఫ్రెండ్స్, ఈ గడ్డ మొత్తం వస్తుంది అనమాట మనకి. మనమైతే ఎండింగ్ నుంచి కోస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ గడ్డ మొత్తం ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్, అంటే మనకని కదా మన ఏజెంట్కి అనమాట. ఈ గడ్డ మొత్తం ఏజెంట్ అని ఏం కాదు, ఒక అన్న చెప్తుంటాడు మనకి ఫీల్డ్, మన ఊరే కదా అన్న చెప్తాడు అనమాట. ఆ ఏరియా మొత్తం అన్న చెప్తారు. అన్న కాడ ఇంకొక వెహికల్ ఉంది, ఆ వెహికల్ మన వెహికల్ అనమాట కోసేది. మ్యాక్సిమం అవి రెండు అయితే. ఒకవేళ దిగబడే ఏరియా ఉంటే ఆయన దగ్గర ఇంకో కుబోటా కూడా ఉంది, చేస్తాడు అనమాట దాంతో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే 10 ఎకరాలు ఉందన్నాడు. మరి ఇగో ఇక్కడ ఉంది కదా, ఇది కోసిన తర్వాత ఇగో రైట్ సైడ్ ఫీల్డ్ ఉంది కదా, ఇది మొత్తం కోయాలని చెప్పిండు అనమాట మనకైతే. అయితే ట్రాక్టర్ లేదని చెప్పి ఆగమని అన్నాడు. సరే అయితే మనం డే వన్నే కానీ అట్లా మనం లైట్ తీసుకున్నాం అనమాట. నార్మల్గా ఉదయం వచ్చేసినాం. ఇంకా చూస్తారు ఫ్రెండ్స్, ఇంకో 5 డేస్ అయితే ఇవి కోయాల్సి వస్తుంది. ఇవైతే కింది దాకా కోయాలి ఫ్రెండ్స్.
ఓకే డన్.
ఇక్కడ రైట్ సైడ్ అవుపడుతుంది కదా.
నిమిషం కాదు ఇంకా.
ఫస్ట్ మాట ఇది
ఏ పీటీ నిమ్మలంగా
మన బ్యాడ్ లక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి 210 బేరింగ్ అయితే పోయిందనమాట. 2 మళ్ళు పోయగానే 210 బేరింగ్ అయితే పోయిందనమాట. లాస్ట్ టైం అంటే వానాకాలం స్టార్ట్ చేసినప్పుడు కూడా చూసినా నేను ఫస్ట్ టైం వానాకాలం బ్లాగ్లో కూడా నేను చెప్పిన ఫస్ట్ డే వన్లోనే మన 210 బేరింగ్ పోయింది.
ఆఫ్ చేయరా, ఆఫ్ చేయరా.
ఈ రోజు సేమ్ ఈరోజు డే వన్లోనే 210 బేరింగ్ అయితే పోయిందనమాట. స్టార్ట్ చేయాలని కారణం మీరు చూస్తారని అంతకుముందు ఏం లేదు.
పెట్టేసిన.
అవి చూస్తారు దానికైతే ఇక వీడియో అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్, రిపేర్ వీడియో అయితే పెట్టట్లేదు.
Hello friends, this is bearing.
interest ఉంటే చెప్పండి, పెడదాం.
Bearing ఎట్లా బేరింగ్ పోయినప్పుడు ఎట్లా చేయాలని మీకు చూపిస్తాం.
ఎందుకంటే ఆల్రెడీ వీడియో పెట్టిన అందుకనే పెట్టలేదు అనమాట.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వ్లాగ్ కూడా కొద్దిగా అంత లాంగ్ చేసేసిన, అంత ఏం లేదు. దానికైతే వచ్చేసి 20, 22 నట్లు వచ్చేస్తాయి.
ఎందుకు ఇది వాయిస్ పెడతా?
పై ఫ్రేమ్ వేరు, కింద బేరింగ్ వేరు, తెలుసు కదా అందరికీ. పై ఫ్రేమ్ అయితే బీడ్ వస్తుంది, కింద బేరింగ్ అంటే నార్మల్ కోన్స్ అవన్నీ వస్తాయి అనమాట.
నాకు ఇస్తే నేను కూడా ఇస్తాను ఒక్కొక్కటి.
అయితే మొత్తానికే పోయిందనమాట బేరింగ్ అయితే, టోటల్ మొత్తానికే పోయింది.
ఎందుకు అట్లా ఇంకోటి తీసుకుంటున్నాను, తీసుకున్నా.
22 నట్లు అనమాట. దానికి వచ్చేసి 22 నట్లు.
వీడియో ఆపుతుండ్రా.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఫీల్డ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్.
నువ్వు వత్తీలేదా ఇది నాకు?
ఇక ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈసారి మనకి హెల్పర్ కూడా ఉందన్నమాట.
వచ్చిందే బాబాయ్.
అంటే వీడియోస్ తీద్దా అంటే వీడియోస్ అని కాదు, హెల్పర్ కూడా ఉంది ఈసారి మనకి. వీడియోస్ తీయడానికి మంచి సింపుల్ కూడా ఉంటుంది.
ఇది కటర్ బేరింగా?
ఈసారి మ్యాక్సిమం వీడియో ట్రై చేస్తాను, అందుకని షార్ట్స్ కూడా ట్రై చేస్తాను అనమాట.
బేరింగ్ కాదురా, బాస్కెట్ బేరింగ్ అది.
ఎందుకంటే మన ఏమంటే ఒక అబ్బాయి ఉంటాడు కాబట్టి ఎనీ టైం
బాస్కెట్ ఏది ఇలా? బాస్కెట్ లోపల ఉంది, నీకు కొంచెం చూసి. అయితే
వీడియో తీయడానికి సింపుల్గా ఉంటుంది మనకైతే.
ఎందుకు పోయినట్టు అది చెప్పు నాకు.
ఓకే, అది ఫ్రెండ్స్, వీడియోస్ మ్యాక్సిమం బ్లాగ్స్ కూడా పెడతా, రిపేర్ వీడియోస్ అయితే పక్కా పెట్టేస్తాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏది పోగొట్టా? ఇట్లా ఏం చూడు ఏం పడ్డారా అంతగానో?
బ్లాగ్స్ అయితే తక్కువ కానీ ఏదో డే 1 అని బ్లాగ్ పెట్టేస్తున్నా కానీ రిపేర్ వీడియోస్ అయితే పక్కా పెట్టేస్తా.
ఈసారి 4 చేసిన
ఇంకోటి షార్ట్స్ అయితే డైలీ డైలీ డే 1 డే 2 అయితే అప్లోడ్ అయితే పక్కా చేస్తా.
ఏం బాబా, నేను వచ్చిన రోజుల్లో ఏదో ఒకటి అవుతుంది.
ఏమన్నా డౌట్స్ అంటే డౌట్ కాదు ఫ్రెండ్స్, ఏమన్నా కావాలనుకుంటే మాత్రం కింద కామెంట్ చేయండి, లేదా నన్ను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిన ఏం లేదు.
మిషన్ అయితే అందుకని నేర్చుకోవాలి అంతే. ఫస్ట్ బండి వచ్చినాక నేర్చుకుంటే అయిపోతుంది.
ఇంకోటి ఫ్రెండ్స్, చాలామంది ఫీల్డ్ కావాలంటారు కాబట్టి నేను చూస్తా, ఫీల్డ్ చూసి మీకు నెంబర్లు అయితే పెట్టేస్తాను.
బండి రాదా ఏం నేర్చుకోవాలి? వస్తుంది బండి అమ్మటే ఎంతసేపు?
అంటే మంచి ఉన్నాయి నెంబర్లు, కానీ మనకు తెలిసిన అంటే నమ్మకం ఉండాలి కదా ఫ్రెండ్స్.
ఆ కటర్ ఇందాక దింపమన్నప్పుడు ఎట్ట దింపినా గయ్య రావాలి.
ఇప్పుడు పైసల కాడైనా దేనికాడైనా ఇబ్బంది అవుతుంది, దానికని
కటర్ దించుడు, క్లచ్ మూమెంట్. క్లచ్ మూమెంట్ అంటే ఏముంది? క్లచ్ మూమెంట్ కానీ తీసానా? ఏంటిది తీసానా?
ఇబ్బంది కాకుండా నెంబర్లు పెట్టేస్తాను అనమాట.
ఎన్ని నిమిషాలు అనుకున్నావు?
పై ఫ్రేమ్ అయితే వచ్చేసింది అనమాట. ఫ్రేమ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే కోన్ అయితే రావట్లేదు అనమాట. పై కోన్ ఉంటుంది కదా, షాఫ్ట్ ఉన్నది కదా, 210 బేరింగ్లకు అయితే కోన్లు అయితే రావు ఫ్రెండ్స్. నార్మల్గా వేరే బేరింగ్లకు అయితే కొట్టినా వస్తాయేమో కానీ ఉన్న దశమీస్కి అయితే ఉన్న 4 బేరింగ్లు ఉంటాయి, 210 బేరింగ్లు, పెద్ద బేరింగ్లు, అవి అయితే కోన్లు అయితే రావు, పక్కా కటింగ్ పెట్టాల్సిందే.
ఎలా తీసుకుంటా ఉంటారంట.
అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కటింగ్ మిషన్ తెస్తానికి ఒక అన్న ఓనర్ అయితే తెస్తానికి వచ్చిండనమాట.
నేను తీసి నేను తీసే లాభం ఉండదు.
కటింగ్ మిషన్ తెస్తానికి పోయిండు. ఓ చూస్తున్నారు ఫ్రెండ్స్ కోన్, అది ఆ కోన్ అయితే రావడం లేదనమాట. రావడం వల్ల మనకైతే కటింగ్ మిషన్ అయితే తెచ్చేదానికి పోయిండు అనమాట. కటింగ్ మిషన్ అయితే తెచ్చిండు అనమాట అన్న. అయితే మనం అయితే ఇది wire cutting machine extension wire అయితే తెచ్చేసిండు అన్న. ఇక కరెంట్ లేదు కాబట్టి మనం అయితే ప్రజెంట్ అయితే ట్రాన్స్ఫారాన్ని కలపాల్సి వస్తుంది. కానీ ఎలా పడితే అలా కలపండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా కలపండి. ఎందుకంటే అది హై వోల్టేజ్ కదా, అంటే 3 ఫేస్ హై వోల్టేజ్ కదా ఫ్రెండ్స్. ఎందుకంటే తాగినా కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పక్కన చూపిస్తా ఒక్క నిమిషం మీరు. డే 1లోనే బేరింగ్ అయితే పోయిందనమాట మంది. చెప్తున్నా, ముందుగానే చెప్తున్నా ఫ్రెండ్స్, ట్రాన్స్ఫారానికి ఎలా పడితే అలా కలపకండి. ఎందుకంటే కరెంట్ వస్తుంది, ఎర్త్ వస్తుంది కూడా చెప్పలేం. దాని ఏరియాలో కూడా లీడ్ అయితే ఎక్కువ తీసేసిన అనమాట. లీడ్ ఎక్కువ తీసేసి మనం అయితే ట్రాన్స్ఫార్మర్ ఫస్టే ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసిన ఫ్రెండ్స్. చూసిరా మీరు, ట్రాన్స్ఫార్మర్ అయితే ఫస్టే బంద్ చేసిన. అయితే కింద ఎర్త్ ఉంది చూడండి, ఎర్త్ దానికైతే ఎర్త్ ఇచ్చేసిన అనమాట. ఒక వైర్ దానికైతే కలిపేసిన. 2 వైర్లు కదా మనకి మెయిన్, ఒక వైర్ ఎర్త్ అనమాట. అంటే 3 ఫేస్ లేకపోయినా మనకైతే సింగిల్ ఫేస్ అయితే పక్కా వస్తుంది, పక్కా బంద్ చేసి. 3 ఫేస్ లేదన్నట్టుగా మీరు ఏం చేస్తారు, నార్మల్గా అదైతే బంద్ చేయరు కదా, ఏమంటారు, బంద్ చేయకుండా మాత్రం చేయకండి, పక్కా సింగిల్ ఫేస్ అయినా వస్తుంది అనమాట. అయితే 3 ఫేస్ ఉంది కాబట్టి ప్రజెంట్ మనం అయితే దేనికి గెలిపినా నడుస్తుంది అనమాట. అది 3 ఫేస్ లేకపోతే అందులో ఏదన్నా ఒక పని చేస్తుంది పక్కా. 3 ఫేస్ ఉన్నప్పుడు మాత్రం 3 పని చేస్తాయి. Okay friends, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలిపిన అనమాట. గుడ్డ పెట్టి లేదా ఏదైనా ప్లాస్టిక్ ఇది పట్టుకొని మెయిన్ వేయండి, ఎందుకంటే ఇక షాక్ వస్తుంది. చూసారు ఫ్రెండ్స్, అది అట్లా వేసిన తర్వాత మనకైతే కటింగ్ మిషన్కి అయితే వైర్ అయితే వేసేసినాం అనమాట. ఎందుకంటే ఆ కోన్ రావట్లేదు అని కారణం, ఎందుకంటే ఊళ్ళో పోయి మళ్ళీ వచ్చి ఇంత చేసే లోపల పెద్ద ప్రాసెస్ అనమాట. అది ఏమంటారు, టైం ఎక్కువ పడుతుంది. అందుకనే మనం అయితే ఇలా చేస్తాం అనమాట. నార్మల్గా మనం <clears throat> మళ్ళీ కూడా చేయొచ్చు. స్టార్టర్ పెట్టినా కాడ ఒకదానికి మెయిన్ ఇచ్చి ఇంకోటి స్కూల్ దగ్గర ఎర్త్ ఇచ్చి భూమిలో కూర్చున్నాం అనుకో, కొంచెం వాటర్ పోసి అక్కడ కూడా వస్తుంది మ్యాక్సిమం ఎర్త్. అంటే మనం ఎటు అంటే హ్యాండిల్ చేస్తేనే కటింగ్ మిషన్ని హ్యాండిల్ చేయరాని వాళ్ళు జర చేయకండి, ఎందుకంటే మనకు కూడా హ్యాండిల్ అంత టఫ్ రాదు. ఎందుకంటే నార్మల్గా ఒకటే బేరింగ్ కోన్ అన్నట్టుగా కట్ చేస్తున్నాం అనమాట. ఇంకా గ్యాస్ కటింగ్ కూడా నడుస్తుంది మ్యాక్సిమం, ఈ కటింగ్ నడుస్తుంది, గ్యాస్ కటింగ్ నడుస్తుంది ఫ్రెండ్స్. కానీ ఎల్డింగ్ అయితే జర కష్టం, ఎందుకంటే మళ్ళీ ఎల్డింగ్ చేసినాం అనుకో, ఎల్డింగ్తో కూడా కటింగ్ చేస్తారు కొంతమంది. అలా చేసారు అనుకో ఏమైందంటే దాని మీద చుక్కలు పడతాయి అనమాట. చుక్కలు పడ్డప్పుడు ఏమవుతుంది, మళ్ళీ దాన్ని గ్రైండింగ్ చేయాల్సి వస్తుంది. అందుకనే కటింగ్ అని ఏం లేదు. ఈ కటింగ్ అనుకో ఫ్రెండ్స్, అది కొసదాకా పోదనమాట. కటింగ్ పెట్టి సామాన్తో కొట్టేసినాం అనుకో అంతవరకు ఊసి వస్తాయి అనమాట. చూస్తారా ఫ్రెండ్స్, రెండు సైడ్లు పెట్టాలి కటింగ్, ఒక సైడ్ పెడితే కలవదనమాట ఫ్రెండ్స్. అయితే వచ్చేసింది అనమాట. అట్లా ఒకటే పలిగింది కదా ఫ్రెండ్స్. ఇంకో కటింగ్ అయితే రెండు కటింగ్లు పెట్టాలి, ఒక కటింగ్ పెడితే వెళ్ళదన్నమాట అంత సాధారణంగా కోన్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే కోన్ అయితే తీసేసినాం అనమాట. కోన్ తీసేసి కొత్త బేరింగ్ అయితే వేసేసినాం. అంటే పాత ప్రేమే, ప్రేమ్తో కొంతనేమో 1300 1400 ఉంటుంది. సారీ 1300 1400 ఉంటుంది అనుకుంటా. టీఆర్ అంటే టపారి ఫ్రెండ్స్. టీఆర్ అయితే 1400 ఉంటుంది. అదే నార్మల్గా ఓన్లీ బేరింగ్ ఒక్కటి తెచ్చుకున్నాం అనుకో, ఇప్పుడు మనం బేరింగ్ ఒకటి అనమాట వేసేది, బేరింగ్ ఒక్కటి తెచ్చుకున్నాం అనుకో ఎంత ఉంటుంది, 900 ఏమి ఉంటుంది మేబీ, అంత ఐడియా లేదు కానీ 900 మీద ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే ఎందుకంటే ప్రేమ అయితే ఎటువంటి ఖరాబ్ కాదు అన్నట్టుగా మేము టీఆర్ మాత్రం ఓన్లీ బేరింగ్ ఒక్కటి తెచ్చినాం అనమాట. చూస్తారా ఫ్రెండ్స్, బేరింగ్ అయితే ఎక్కించేసినాం, ఆల్మోస్ట్ బేరింగ్ అయితే ఎక్కించేసినాం. ఎక్కించిన తర్వాత గెల్లంకి నట్టు టైట్ చేసి నార్మల్గా అయిపోతుంది అనమాట. పైన నట్టు టైట్ నార్మల్ అంతే. ఇక ఒకవేళ రైట్ సైడ్ పోతే మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. మనం అయితే వేసి స్టార్ట్ చేసినాం ఫీల్డ్. అయితే మన బండి వేసినాక ఏమైందంటే లేట్ అవుతుంది కదా, లేట్ అవుతుంది అని 10 ఎకరాలు అన్నాడు కదా, లేట్ అవుతుంది నాకు వేరే బండి పంపి అంటే ఆయన కుబోటా పంపించింది అనమాట. ఇప్పుడే వచ్చి చూస్తున్నారు ట్రాక్ రోడ్డు మీద ఉంది, ఆ ట్రాక్ అయితే వచ్చేసింది అనమాట. ట్రాక్ వచ్చేసింది ఫ్రెండ్స్. ట్రాక్ చూడండి, మనం అంటే కొయ్యలేకపోదాం అనమాట, ఎందుకంటే దిగబడ్డది చూడండి ట్రాక్ ఏ ముందుకు వెనక కొడుతుండు, మస్తు ఇబ్బంది అనమాట అబ్బాయికి. అన్న మన ఏజ్ అనమాట, అన్న కూడా నార్మల్ 21 22 ఉంటాయి అనమాట. మన ఏజ్ వచ్చి 22 అనమాట, నార్మల్ ఏజ్ అన్నది కూడా. చూస్తారు ఫ్రెండ్స్, ట్రాకే దిగబడ్డది అనమాట. ట్రాక్ వచ్చి మంచిదే అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకంటే ఈవినింగ్ కల్లా అయిపోయింది. మనకు వచ్చేసి 7 అవర్స్ ఏమో వచ్చింది ఈరోజు టైం. ఇందులో మన బండి ఆగపోతే మ్యాక్సిమం 10 దాడదు, కానీ బండి ఆగి చాలా ఇబ్బంది అయింది కదా చూస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే బేరింగ్ పోయింది ఎంత అయ్యేసరికి కొద్ది ఇంత టైం అయింది కాబట్టి ట్రాక్ అయితే వెళ్ళింది అనమాట. ముందుకు వెనక ఒక 2 నిమిషాలు అయితే కొట్టిండు అన్న, చాలా సేపు కొట్టిండు. ఓకే ఫ్రెండ్, ట్రాక్ అయితే వెళ్ళింది అనమాట. ట్రాక్